బాబా ఏమంటున్నారంటే, నా ప్రేమను అందుకోవడానికి నా వద్దకు రండి అంటున్నారు. కానీ ఆయన ప్రేమను అందుకోవాలంటే అంటే ఒక మన నానుడు ఏంటంటే గబుక్కున భగవంతుని మనం వాల్యూని ఒకసారి పెంచేస్తాం, ఒకసారి తగ్గించేస్తాం. కానీ ఇదివరకు విధానంలో ఇప్పుడు అవతారం, ఈ మెహర్ అవతారంలో బాబా ఏం చెప్తున్నారంటే ప్రేమ అంటున్నారు. ఈ ప్రేమ వలన చాలా హడల్స్ వస్తాయి మనకి, కానీ మీరు ధైర్యంగా ఉండండి అని కూడా బాబా ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ లో చెప్పిన ఒక సందేశం. ఈ రెండు కలగలిసి మనం వింటే కనుక ప్రభువు మన వెన్నంటి ఎంతలా ఉన్నాడు, అలా ఉన్న ప్రభువుకు మనం ఎలాంటి వినమ్రత చూపించాలి అని ఇరిచి జీవితంలో జరిగిన ఒక సంఘటన. ఇవి మిక్స్ చేసి మనం చదువుకుంటే అండి ఆ ప్రేమతత్వం మనకు అవగతం అవుతుంది అనమాట. ఇది ఒక చోట లేదు సబ్జెక్ట్, కానీ నాకు అనిపించింది ఇవి మనం తెలుసుకుంటే కనుక ఇంకొంచెం ప్రభువుని ప్రేమించడానికి ఒక అడుగు ముందుకు వేస్తావేమో అని అనిపించింది. కాబట్టి బాబా ఏమంటున్నారు అంటే పూర్వకాలంలో ఆ రాముడు గొప్ప అంటే ఊళ్ళో ఉన్న రామాలయాన్ని వదిలేసి ఫలానా ఊళ్ళో రామాలయం చాలా పవర్ఫుల్ అండి, ఆ రాముడు అక్కడికి వెళితే మన కోరికలన్నీ తీరిపోతూ ఉంటాయి అంటారు. అది ఎంత దారుణమైన స్థితి అంటే మనకప్పుడు అప్పటికి అవగతం కాలే, భగవంతుడి తత్వం మనకు అవగతం కాక మనం కూడా అందులోంచి వచ్చిన వాళ్ళమే. కానీ బాబా ఈ తత్వంలో ఈ అవతారంలో అసలు భగవంతుడంటే ప్రేమ అంటున్నారు. అది హెచ్చు తగ్గులేం లేవు, ఉన్నదొక్కటే ప్రేమ, ఉన్నది ఒకటే సత్యం, ఉన్నది ఒకటే భగవంతుడు అని చెప్తున్నారు. అది తెలిసాక మనకి ఇక్కడ పవర్ఫుల్ అక్కడ పవర్ఫుల్ అనే వాళ్ళ మాటలు వింటే మనకి అయ్యో అని బాధ కలుగుతుంది. బాబా కూడా ఏమంటున్నారంటే అచంచలమైన విశ్వాసం, ప్రేమ, ఆరాధనా భావంతో నా దివ్య ప్రేమను కృపను పొందాలనే తపనతో నన్ను ఆశ్రయించండి అంటున్నారు. ఎలాంటి ప్రాపంచిక లాభాన్ని ఆశించి నన్ను ఆశ్రయించకూడదన్న విషయాన్ని మీరు సదా మనస్సులో ఉంచుకోవాలి. ఎలాంటి ప్రాపంచిక విషయాలు అంటే నేను ఉండకూడదని చెప్తున్నారు బాబా. నా ప్రేమను అందుకోవడానికే నా వద్దకు రండి. ఎవరైతే నాతో నేస్తం నెరుపుతారో వారు తమ సర్వస్వాన్ని కోల్పోతారు, చివరికి తమ స్వీయ ఆహాన్ని కూడా. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తించుకోవాలి. అప్పుడు వారికి భగవద్ అనుభవాన్ని ప్రసాదిస్తాను అంటున్నారు మెహర్ బాబా. మానవుడు ఖగోళంలోకి ఎంత ఎత్తుకు దూసుకెళ్ళినా అతనిలో మార్పు రాదు. అతను ఎక్కడికి వెళ్ళినా తాను తానుగానే ఉంటాడు. మానవుడు అంతర్ముఖంగా తనలోకి ప్రయాణించినప్పుడు మాత్రమే అతనిలో పరివర్తన సంభవిస్తుంది. ఈ ప్రయాణమే అవసరమైనది అంటున్నారు బాబా. ఎందుకంటే అనంత పెన్నిది మరియు అనంతుడైన భగవంతుడు ఉండేది మానవుని లోపలే కదా. మరి అలాంటప్పుడు మానవుడు తన వెలుపల భగవంతుని కనుగొనగలడా? అసలు ఎంత ఈజీగా భగవంతుని గురించి ఈ అవతారంలో బాబా మనకి విశదపరిచారంటే నీలోనే ఉన్నాడు భగవంతుడు, నువ్వు బయట ఎందుకు వెతుకుతావు? బయట వెతుకుతూ నీ ప్రాపంచిక సుఖాల కోసం వెతుకులాడుతావు. అసలు అలా కాదు, భగవంతుని కనుక కనుక్కోవాలి అంటే ముందు నీకు అచంచలమైన విశ్వాసం, ప్రేమ, ఆరాధనా భావన ఇవన్నీ కలిసి దివ్య ప్రేమ అనే దానితో భగవంతుని కృపను పొందగలవు అని చెప్తున్నారు. ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ లోనండి బాబా ఒక సందేశం ఇచ్చారు. అంటే ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ మొన్న ఈ మధ్యనే మనం తెలుసుకున్నాం అందులో విషయాలు కూడా. అది ఎప్పుడంటే రెండవ రోజు బాబా అంటున్నారు 4 ప్రయాణాల గురించి చెప్పారట. అంటే మనకు తెలుసు కదా, చైతన్యం ఆంతరిక ప్రయాణాలు, బాబా ప్రయాణాల గురించి చెప్పినప్పుడు అందరూ చాలా కంగారు పడ్డారు. అప్పుడు బాబా అంటారు, ఈ చార్ట్ చెప్పడం నేను నాది వినడం చూసి మీరు కంగారు పడుతున్నారా? ఇందులో కొంతైనా మీకు అర్థమైందా? అర్థం కాకపోయినా ప్రమాదం లేదు అంటున్నారు. అంటే భగవంతుని దరి చేరాలంటే ఇదివరకు కాలంలో చాలా చాలా డిస్ట్రిక్షన్స్ ఉండేవి. అంటే అన్నీ వదిలేసి సన్యాసించడము, రాకపోతే కొన్ని యజ్ఞాలు యాగాలు చేయడము, కొన్ని వ్రతాలు, లేదా ఉపవాసాలు, ఇట్లా భగవంతుని దరి చేరాలి అంటే అలాంటి పద్ధతులు ఉండేవి. కానీ బాబా ఏం చెప్తున్నారంటే దేని గురించి చింతించకండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రయాణాల గురించి కానీ దేని గురించి చింతించకండి. భగవంతుణ్ణి ప్రేమించడం మానవులకు సాధ్యం కాదని జీసస్ క్రీస్తు కాలంలోనే తెలుసు అంటున్నారు బాబా. అందుకే ఆయన ఏమన్నాడు, నన్ను అనుసరించండి అన్నారు. అంటే ప్రతి అవతారం కూడా చెప్పేసి వెళ్ళిపోదండి, సూచించి ఆచరించి వెళుతుంది అవతారం. మనం జాగ్రత్తగా గమనిస్తే ఒక రామావతారం చూసినా, కృష్ణావతారం చూసినా, బుద్ధావతారం చూసినా వాళ్ళు ఆచరించి సూచించి వెళతారు. కాబట్టి బాబా కూడా ఏమంటున్నారు, నాకు ఆ క్రీస్తు అవతారంలోనే తెలుసు మానవుడికి చాలా కష్టం భగవంతుణ్ణి ప్రేమించడం అంటూ, అవతార కాలాల్లో ఏ సాధకుడు కూడా ఈ దశలతో కూడిన అంత ప్రయాణాన్ని చేయవలసిన అవసరం లేదు. నా కొంగు పట్టుకుంటే, నన్ను అనుసరిస్తే, అధికాధికంగా ప్రేమిస్తే నువ్వు ఇంక ఏది ఇంకా దేని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు అంటున్నారు బాబా. కళ్ళ గంతలు కట్టి తీసుకెళ్లిపోతాను అని కూడా బాబా భరోసా ఇచ్చారు మనకి. అందుకని బాబా ఏమంటున్నారంటే, అవతారిని కృప నీపై ఉన్నట్లయితే నీవు ఉన్న స్థితి నుండి నీవు ఎక్కడ ఉండాలని భగవంతుడు సంకల్పిస్తాడో ఆ స్థితికి నిన్ను అవతారుడు తీసుకెళ్తాడు. అవతారుడు భూమిపై నుండగా శీఘ్రంగా గమ్యం చేరుకోవడానికి ఎవరికి ఎటువంటి అనుగ్రహం అంటే మనం ప్రయాణాలు అంటే మనం అంటే బాబా పరిధిలోకి రాకముందు ప్రయాణం అంటే కొన్ని ప్రయాణాలు చేస్తే అంటే ఒక రైలు ఎక్కువ బస్సు ఎక్కువ కాశీ వెళ్ళడమో ఇట్లా అలవాటు కదా. అందుకని బాబా చెప్తున్నారు, అవతారుడు కనుక భూమి మీద ఉంటే శీఘ్రంగా నువ్వు ఆ గమ్యం చేరుకోవాలంటే ఆయన అనుగ్రహం ఉంటే చాలు. అంటే నువ్వు ఇంట్లో ఉండి కూడా భగవంతుని కృపను పొందవచ్చు అని చెప్తున్నారు బాబా. నేనిప్పుడు మీకు వివరించిన అంశాలన్నీ మిమ్మల్ని ఉద్దేశించి చెప్పినవి కావు. రాబోయే తరాలకు ఈ విషయాలు చాలా ఉపయోగకరం. నిజంగా ఫ్యూచర్ జనరేషను వాళ్ళకి భగవంతుడి కోసమే కాదండి, వాళ్ళ కోసం వాళ్ళ టైం కూడా స్పెండ్ చేయలేని పరిస్థితి వచ్చేస్తోంది. మనం చూస్తున్నాం మన పిల్లల పరిస్థితే. ఇంకా మరి వాళ్ళ పిల్లల సంగతి అసలు టైం అన్నది అంటే స్పీడ్ చేసేసాడు భగవంతుడు. కాబట్టి బాబా చెప్తున్నారు, మీరు కేవలం అవతార కాలంలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా రాబోయే తరాలకు ఉపయోగపడతాయి అని చెప్తున్నారు. మీరు కేవలం నాకు విధేయులై నన్ను ప్రేమిస్తూ నా ధామన్ని గట్టిగా పట్టుకుని ఉంటే చాలు. అప్పుడు నేను ఎక్కడ ఉంటే మీరు కూడా అక్కడే ఉంటారు. ఒకవేళ మీరు అంత ప్రయాణానికి మొదలు పెట్టారనుకోండి, అంటే లోపల ప్రయాణం, ఆంతరిక ప్రయాణం అన్నారు కదా, అప్పుడు కూడా మీతో పాటు నేను ఉంటాను, నాతో మీరు ఉంటారు. ఎందుకంటే ఆ ప్రయాణాల్లో ఆ భూమికల్లో కూడా నేను ఉంటాను. మీకు కనిపిస్తున్నంత భ్రాంతి, భగవంతుడు ఒక్కడే సత్యం అంటూ, కానీ మీరు చేయవలసిన కర్తవ్యం ఒకటి ఉంది అని చెప్తున్నారు బాబా. ఇదంతా భ్రాంతి అని తెలుసుకుని సత్యమైన భగవంతుణ్ణి ప్రేమించాలి, దర్శించాలి, భగవంతునితో ఒకటవ్వాలి. అయితే భగవంతుణ్ణి మీకు మీరుగా ప్రేమించలేరు. బాబాయ్ చెప్తున్నారు కదా, బాబా సమాధి దర్శనంలో కూడా ఏం చెప్పారు? రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, నిన్ను నీవు ప్రేమించుకోలేనంత రీతిగా నేను నిన్ను ప్రేమిస్తున్నానని గుర్తించుకో, ఇతరుల సంతోషాన్ని కోరుకో. ఈ రెండు చెప్పారు బాబా. అలాగే ఇక్కడ బాబా కూడా ఏమంటున్నారు, ఆ ప్రేమను మీకు భగవంతుడే కానుకగా ఇవ్వాలి అంటున్నారు. ఆయన కృపను పొందిన వానికి ఈ ప్రయాణాలతో సంబంధం లేదు. ఆయన ధామన్ని మీరు పట్టుకుని ఉన్నట్లయితే ప్రయాణంలో మీరు ఏ మార్గంలో వెళుతున్నారు, మీరు ఎక్కడికి వెళుతున్నారు అనే విషయాన్ని కూడా మీరు పట్టించుకోనవసరం లేదు. అంటే బాబా ఇదంతా కూడా గాడ్ స్పీక్స్ ఇవన్నీ కూడా తెలియపరిచారండి బాబా. ఒక ఆత్మ ఎలాంటి ప్రయాణాలు చేస్తుంది ఇవన్నీ మనం తెలుసుకోవాలి కదా. తెలుసుకోవడం కోసం బాబా ప్రయత్నం ఇదంతా కూడా. గాడ్ స్పీక్స్ ఏంటి, ఒక <clears throat> భగవంతుని నుంచి విడిపడిన ఆత్మ ఎలాంటి ప్రయాణాలు చేస్తుంది, ఎలా మాయలో చిక్కుకుంటుంది, ఎలా మళ్ళీ భగవంతుల్లో ఐక్యమవుతుంది, దానికి గల కారణాలు, మార్గాలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఇవి బాబా చెప్పడానికి గల కారణం ఏంటంటే చూసి భయపడిపోమని కాదు బాబా చెప్పేది. అర్థం చేసుకోవాలి ముందు మన ప్రయాణం ఏంటి, మనం ఎందుకు వచ్చాము అన్నది తెలుసుకుంటేనే కదా ఆ మార్గం వైపు అటు ఆ లక్ష్యం వైపు అడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. ఏం తెలియకుండా భగవంతుని వైపు దశ తిరగం మనం. కాబట్టి మన ప్రయాణం ఏంటి, మనం ఎందుకు వచ్చాము అన్నది తెలుసుకుంటే కనుక ప్రయాణం సులువైపోతుంది. అందుకని బాబా అంటున్నారు, ఒకవేళ నేను ఇవన్నీ చెప్పానని మీరు కంగారేమీ పడవద్దు, కానీ నేను మీతో ఉన్నానన్న విషయాన్ని మాత్రం, అంటే నేను ఎప్పుడూ మీకు తోడుగా ఉన్నానన్న విషయాన్ని మాత్రం మరచిపోవద్దు అంటూ హఫీజు మహాకవి చెప్పిన ఒక కవితని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారండి బాబా. చేయించి అది చెప్పించారట. అవి ఎన్ని పాయింట్స్ అంటే 8 పాయింట్స్ ఉన్నాయండి. అంటే ఒక ప్రేమికుడుగా నువ్వు తయారైనప్పుడు ఆ భగవంతుడి విధానం ఎలా ఉంటుంది అని చాలా అద్భుతంగా ఉందండి. ఒక్కొక్క కవితలో ఒక్కొక్క సందేశంలో దాని మీనింగ్ రాశారు ఇక్కడ. అది మరొక్కసారి మనం తలుచుకుందాం. ప్రేమికులుగా మనం ఇది తెలుసుకోవలసిన విషయం కనుక. హఫీజ్ మహాకవి అంటాడు, దానికి అధైర్యపడకు అని ఫ్రాన్సిస్ బ్రాబజాన్ పెట్టాట. ఏమని అంటున్నాడంటే హఫీజు, ప్రేమ పురస్కారం నీకు అందకపోయినా ఒకనాటికి ఈ ఎడారే నందనవనం అవుతుంది, కాబట్టి అధైర్యపడకు. అంటే బాబా తత్వంలోకి వచ్చాక మనకన్ని కష్టాలే వస్తున్నాయనుకోండి. అసలు ఎగ్జాంపుల్ గా బాబాని పట్టుకున్నాక నాకు కష్టాలు వస్తున్నాయండి అనే మాట అనకూడదు. ఎందుకంటే ఒక ప్రేమికుడుగా ఆయన ఇచ్చకు తల ఒగ్గాలి అంటే అసలు ఏ కంప్లైంట్లు ఉండకూడదు అంటాడు హఫీజు మహాకవి. అందుకని హఫీజు మహాకవి ఏమంటున్నాడు ఇక్కడ, ప్రేమ పురస్కారం నీకు అందకపోయినా అంటే ప్రీతముణ్ణి నీవెంత ప్రేమిస్తూ ఉన్నా ఆయన నుండి నీకు ఎటువంటి స్పందన రాకపోయినా అధైర్యపడకు. అయోమయంగా అగమ్యగోచరంగా ఉన్న ఎడారి లాంటి నీ జీవితం ప్రీతముని అనుగ్రహంతో ఏదో ఒక రోజు నందనవనంగా మారుతుంది అని చెప్తున్నాడు. అసలు ఇది ఈ జన్మ కాదు కదా, దీని లక్ష్యం ఈ జన్మతో కాదు కదా, పరమాత్మలో కలిసే వరకు లక్ష్యం కోసం మనం కష్టపడాలి. అందుకని ఈ జీవితంలో ఈ కష్టాలు ఈ సుఖాలు ఇవన్నీ కూడా బంధనాలు అన్నారు బాబా. మంచి బంధనాలు, మంచి చెడు రెండు కూడా సంస్కార బంధనాలు అన్నారు. దీని నుండి విముక్తులవ్వాలి. అంటే సుఖంగా ఉన్నంతసేపు యాక్సెప్ట్ చేసి కష్టాలు వచ్చినప్పుడు వద్దు వద్దు అంటే ఎప్పటికి నువ్వు నీ బ్యాలెన్స్ షీట్ టాలీ అవ్వాలి. అందుకని హఫీజ్ మహాకవి ఏమంటున్నాడంటే, నీకు ఎలాంటి కష్టాలు వచ్చినా ఏదొచ్చినా కూడా నువ్వు అధైర్యపడకు, ఆఖరికి చిట్ట చివరిగా నువ్వు నందనవనాన్ని పొందుతావు అని చెప్తున్నాడు. ఇక రెండో విషయంలో హృదయాన్ని ఆయన నుండి దూరంగా పోనీకు, ప్రీతముని ఎడ నిర్లక్ష్యం చూపకు. అంటే మార్గంలో విసిగి వేసారి ప్రీతము నుండి హృదయాన్ని మరొక వైపుకు మరలనీకు. ప్రీతముని పట్ల ఎప్పుడూ ఉండే శ్రద్ధాభక్తులు ఆరాధనా భావాన్ని అలాగే కొనసాగివు. ఆయనను అలక్ష్యం చేయకు. నీవిప్పుడు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నా సహనంతో వాటిని భరించు. ఉన్న పరిస్థితులను తలుచుకుంటూ బాధపడిపోకు. ఏదైనా వచ్చి వెళ్ళిపోయేదే కదా, ఏది శాశ్వతంగా ఉండదు. ఇప్పుడు సుఖంగా ఉన్నాం అనుకోండి, నెక్స్ట్ కష్టం వస్తోందని గుర్తించుకోవాలి. కష్టం ఉందనుకోండి, ఇది ఉండదు, వెళ్ళిపోయి సుఖం వస్తుందని గుర్తించుకోవాలి. అలా వెళ్ళిపోయేదే ప్రతిదీ కూడా. దాన్ని చూసేందుకు నువ్వు అధైర్యపడిపోయి నీ హృదయాన్ని ఎందుకంత ఇబ్బంది పెట్టేస్తావు? కాబట్టి భరించు, సహనం వహించు అంటున్నారు. ఇక మూడోది ఏంటంటే, యావగించే నీ మనస్సును, బాధపడే నీ హృదయాన్ని నిశ్చలంగా చేసుకో. ఐక్యతపై తప్పించే నీ కోరిక ఒకనాటికి ఫలిస్తుంది, అధైర్యపడకు. ఐక్యత అంటే ఈ ఆత్మ పరమాత్మలో ఐక్యం కావడం అండి. అది ఎప్పటికైనా నెరవేరుతుంది, ఈ జన్మ కాకపోతే నెక్స్ట్ జన్మ. కానీ ఈ జన్మలో జరిగే వాటినే ఆలోచిస్తూ ఆ విపరీతమైన బాధ పడవద్దు, మనస్సుని బాధ పెట్టద్దు, హృదయాన్ని కూడా చలించనివ్వకు అంటున్నాడు. అంటే నీ మనసులో కలిగిన విసుగును, అయిష్టతను, నీ హృదయంలోని బాధను నియంత్రించుకుని స్థిరంగా నిబ్బరంగా ఉండడం నేర్చుకో. ప్రీతమునితో ఒకటవ్వాలనే నీ కోరిక ఏదో ఒక రోజు తప్పక నెరవేరుతుంది, అధైర్యపడకు అంటున్నాడు. ఇక నాలుగో సందేశంగా, తెర వెనుక ఒక రహస్య క్రీడ జరుగుతోంది, అది నీకు తెలియదు. అందువల్ల ఆశ వదులుకోకు, దిగులు చెందకు, అధైర్యపడకు అంటున్నాడు హఫీజు మహాకవి. దాని అర్థం ఏంటంటే నీ ఆత్మ ప్రయాణ పురోగమనానికి ఏది అవసరమో అదే చేస్తాడు నీ ప్రీతముడు. ఆత్మ ప్రయాణాన్ని ముందుకు నడిపించడం ఆయన నీకు తెలియకుండానే రహస్యంగానే చేస్తాడు. బాహ్యంగా నీకు కనిపించే కష్టాలు, బాధలు తట్టుకోలేక జీవితంపై ఆశను వదులుకోకు, దిగులు చెందకు, అధైర్యపడకు. అంటే మనం ఈ కష్టాలని భరించలేక ఒక్కొక్కసారి భగవంతుని ఇబ్బంది పెట్టి అందు నుంచి బయటపడాలని చూస్తూ ఉంటాం. బాబా ఏమంటారంటే, ఈ కష్టం ఈ జన్మలో నువ్వు అనుభవించకపోతే మళ్ళీ జన్మకి పాస్ ఆన్ అవుతుంది, మళ్ళీ ఇంకో జన్మ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని నువ్వు భరించేసావనుకో, నీ అకౌంట్ లో ఒక కర్మ సంస్కారం తగ్గిపోతుంది అంటున్నారు బాబా. కాబట్టి దీన్ని శాశ్వతం అనుకోకు అని చెప్తున్నాడు హఫీజు మహాకవి. ఇవన్నీ భరించాలంటే అచంచలమైన విశ్వాసం. అందుకే ముందే బాబా చెప్తున్నారు, దృఢమైన విశ్వాసం, అచంచలమైన నమ్మకం, అధికాధికమైన ప్రేమ ఉంటే కృప కలుగుతుంది. భగవంతుని కృప కలగాలంటే ఇవన్నీ జీవితంలో వచ్చినా కూడా నువ్వు ధైర్యంగా ఉండు అని హఫీజు మహాకవి అందించిన సందేశం అండి ఇది. బాబా ప్రత్యేకంగా ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ లో ఇది చదివించారు కనుక మనం కూడా తెలుసుకుంటున్నాం. ఇక ఐదో సందేశంగా హఫీజు మహాకవి అంటున్నాడు, ప్రియతముని నివాసం చేరాలని ఒకసారి ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత ఇక దారిలోనున్న రాళ్ళు, రప్పలు, ముళ్ళు ఇవేమి నిన్ను నీ ప్రయాణం పక్కకు మర్రేటట్లు చెయ్యనీయకు, అధైర్యపడకు. అందుకే బాబా my wish అన్నారు. My wish అంటే ఏంటి? నా వాంఛితం, అది నా ఆర్డరు. నా ప్రేమికుడు అన్నవాడు వీటిని ఆచరించి తీరాలి, అందులో ఒక్కటైనా సరే అన్నారు బాబా. కాబట్టి ఇక్కడ ఏంటి, నువ్వు ఒకసారి ప్రయాణం మొదలెట్టేశావు, ఆయన పరిధిలోకి వచ్చేసావు, ఆ చేప వలలో పడిపోయింది. మనం బాబా నుంచి దూరం కాలేమండి. ఎన్ని కష్టాలు వచ్చినా మనకి ఎగ్జాంపుల్ మనకి మండలి వాళ్ళు మన ప్రేమికులే. ఇప్పుడు ఆన్లైన్ లో చాలా మంది ఉన్నారు, ఎంతో ముఖ్యమైన ఇంపార్టెంట్ వ్యక్తులను కోల్పోయినా కూడా బాబాయే నా జీవితం, బాబాతోనే నా జీవితం గడుపుతున్న అద్భుత ప్రేమికులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ హఫీజు మహాకవి కూడా అదే చెప్తున్నాడు. అంటే ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నీ ప్రయాణం నువ్వు మొదలెట్టేశావు, ఇంకా వెనుకంజ వెయ్యకు అని చెప్తున్నాడు. అంటే ప్రీతముని అంటే దైవాన్ని చేరాలనే మొదలుపెట్టిన నీ ప్రయాణ మార్గం పూల పాన్పు కాదు. దారిలో ఎన్ని ఆటంకాలు, కష్టాలు, ఇక్కట్లు, ప్రతికూలతలు ఎన్నో ఎదురవుతాయి. వాటి కారణంగా నీ గమ్యం చేరే మార్గాన్ని తప్పుదోవ పట్టనీకు, ధైర్యంగా ముందుకు అడుగేయి అంటున్నాడు హఫీజ్ మహాకవి. అంటే ఇదే శాశ్వతం అనుకుని అందులో పడి బాధపడిపోతూ ఉంటాం కనుక ఇది శాశ్వతం కాదు అనే దాని గురించి చెప్తున్నాడు. ఇక ఏడోది ఏం చెప్తున్నాడంటే, మార్గం ప్రమాదాలతో నిండి ఉన్న ఒక్క నిమిషం, ఆరు చెప్పుకున్నా, ఐదు చెప్పుకున్నాం కనుక ఆరో సందేశంలో ఏం చెప్తున్నాడంటే, నీ శ్రమకు విఘాతం కలిగించే మాయ తన సర్వశక్తులు ఒడ్డి అడ్డుకుంటుంది. కానీ నీకు నోవ వంటి కెప్టెన్ లభించినప్పుడు రేవుకు నీవు సురక్షితంగా చేరుకుంటావు, అధైర్యపడకు. అంటే మాయ తన జిత్తులతో నీ శ్రమకు ఆటంకం కలిగించి దారిలో చెప్పలేని అవరోధాలు సృష్టిస్తుంది. కానీ మార్గం తెలిసిన వాడు మార్గ నిర్దేశం చేస్తే తప్పక గమ్యాన్ని సురక్షితంగా చేరుకుంటావు, అధైర్యపడకు. అంటే ఆయన ఆదేశం మేరకు నోవా అంటే కెప్టెన్ అండి. కెప్టెన్ నిర్మించిన ఓడలో తలదాచుకున్న వారు దేవుని నీడలో సురక్షితంగా ఉండగలిగారు. అవతారుని అండలో ఉన్నవారు సురక్షితంగా గమ్యం చేరుకోగలరని దీని అర్థం చెప్తున్నాడు. ఇక ఏడవది, మార్గం ప్రమాదాలతో నిండి ఉన్న దారి ఎంతకీ తరగదన్నట్లు ప్రతి ఆరంభానికి అంతం ఉండేలా నీ నెచ్చలి నీకు సహాయపడతాడు, అధైర్యపడకు అంటున్నాడు. అంటే దారి మొత్తం ప్రమాదాలతో నిండి ఉన్నప్పటికీ, దారి తెన్ను తెలియక దారి ఎంతకీ తరగనట్లు అనిపిస్తున్నప్పటికీ నీవు మొదలుపెట్టే ప్రయాణానికి ఆరంభం ఉంది కాబట్టి తప్పక అంతం కూడా ఉండి తీరుతుంది. ఏదో ఒకనాటికి నీవు గమ్యం చేరుకుంటావు. నీవు నమ్ముకున్న నీ ప్రభువు నీకు సహాయపడతాడు, అధైర్యపడకు. ఇక ఎనిమిది ఆఖరిది, ఇందులో ఏం చెప్తున్నాడంటే హఫీజు మహాకవి, ఈ నెచ్చలి అంటే భగవంతుడు ఒకడే అయినప్పుడు అర్జీలు పెట్టి ఆయనను ఇబ్బంది పెట్టకు. ప్రేమ యొక్క షరతులను, పరీక్షలను, పరిస్థితులను ఆనందంగా స్వీకరించు అంటున్నాడు. అంటే నీకు సహాయం చేసే ఆప్తుడు భగవత్ స్వరూపుడే అయినప్పుడు ఇది కష్టం, అది ఇబ్బంది అని ఫిర్యాదులు చేసి ఆయనని ఇబ్బంది పెట్టకు. ఏ పరిస్థితి అయినా ఆయన కల్పించినదే, ఏం చేసినా అది నా శ్రేయస్సు కొరకే చేస్తాడు అనే సద అవగాహనతో అలవరుచుకో. మారు మాట్లాడకుండా ప్రేమ యొక్క షరతులను, పరీక్షలను, పరిస్థితులను ఆనందంగా స్వీకరించు. చాలా అద్భుతం. అంటే ఒక ప్రేమికుడుగా నువ్వు ఎలా ఉండాలో హఫీజు మహాకవి సూక్తుల ద్వారా బాబా ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ లో చెప్పారండి. అంటే ఒక ప్రేమికుడిగా నువ్వు ఉన్నప్పుడు ఇవన్నీ తప్పవు. ఒక ప్రేమికుడిగానే కాదు, ఒక మానవుడిగా నువ్వు ప్రయాణం మొదలు పెట్టేశాక నువ్వు బాబా పరిధిలో ఉన్నా బాబా పరిధిలో లేకపోయినా నీకు కష్టాలు నీ కర్మ ఫలమే నిన్ను నడిపిస్తూ ఉంటుంది కనుక దాని ప్రకారం నడవలసిందే. అయ్యో బాబా అయ్యో బాబా అంటే కుదరదు. అలా కాకుండా భగవంతుని అండ ఆ ధామాన్ని కనుక పట్టుకుంటే ఇవన్నీ కష్టాలుగా అనిపించవు, హాయిగా ఆయన ఒడిలో చేరుకుంటావు. అదే అసలైన ప్రయాణం. ఒక ప్రయాణానికి ఆరంభం ఉంది అంటే అంతం కూడా ఉంటుందని మరిచిపోకు అని చాలా అద్భుతమైన ఈ కవితని, హఫీజ్ కవితని బాబా ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ లో చదివించారండి ఇంగ్లీష్ లో. బాబా ఏమంటారంటే చివరిగా చాలా చక్కటి అంటే అధైర్యపడకు అని ఒక భగవంతుడు మానవ రూపధారియే వచ్చి ఆయన అంత భరోసా ఇచ్చినా మనం అధైర్యపడుతున్నాము అంటే మన విశ్వాసంలో ఏదో లోపం ఉందని మనం గ్రహించాలండి. ఇక్కడ మనం ఎలాంటి వినమ్రత ఉండాలి అన్నది ఇరిచి చెప్పిన ఒక సంఘటన, ఇరిచి ద్వారా తెలుసుకున్న ఒక సంఘటన చెప్పేసి నేను ముగించేస్తాను. ఒకసారి రుస్తుంబి ఫలహాటి అడుగుతాడు, ఏమనంటే తన సమస్యలన్నీ ఏకరువు పెట్టి పరిష్కారం గురించి ఎరిచిని అడుగుతాడు రుస్తుంబి ఫల్హాటి. ఎరిచ్ అంటాడు, బాబాని అధికాధికంగా స్మరించు, ఏదైనా సమస్య నీలో కలత రేపినప్పుడల్లా బాబా స్మరణ చేయడానికి ప్రయత్నించు, సహనంతో అలా చెయ్యి, నీ సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్తాట. రుస్తుంబి ఫల్హాటి ఎరిచితో అడుగుతాడనమాట, నాకు అన్ని సమస్యలే ఎలాగంటే బాబా నామాన్ని అధికాధికంగా చెయ్యి. కానీ రుస్తుం ఇలా సమాధానం ఇచ్చాట ఎరిచికి, నేను బాబాని స్మరిస్తూనే ఉన్నాను, కానీ ఏ పరిష్కారం దొరకడం లేదు, అందుకని ఏవైనా ఇంకా స్పష్టమైన సలహాలుంటే ఇవ్వు అని ఇరిచిని అడిగాడు. అంటే ఇరిచి ఏం చెప్తున్నాడు, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఈ అధికాధికంగా బాబాని స్మరించడం ఎక్కువ చేసుకో, అదే నీ సమస్యకి పరిష్కారము అంటే రుస్తుం అంటున్నాడు, ఆహా ఈ పరిష్కారం కాదు, ఇంకేదైనా సమస్యకి, ఈ నా సమస్యకి సలహా ఇమ్మంటే ఇరిచన్నట, నిజంగా బాబానే ఎప్పుడూ స్మరించేవాడు నీలాగా అలా సమాధానం చెప్పడు. ఎప్పుడైతే నువ్వు అధికాధికంగా బాబాని ప్రేమిస్తున్నావో ప్రతి పరిస్థితి కూడా ఆయన ఇచ్చకి తల ఒగ్గేస్తావు. కానీ అందుకే ఇరిచ్ అంటున్నాడు, నువ్వు నిజంగా బాబాని స్మరిస్తే ఇలా క్వశ్చనింగ్ అయ్యో ఇంకోటి చూపించు సలహా, ఇంకోటి ఇయ్యి నాకు సలహా అని అడగడు ఎవడు కూడా. పరిశీలన చేసుకుని మరిచిపోయిన క్షణాలను గుర్తించి అలాంటి సమయాల్లో కూడా బాబాను స్మరించే ప్రయత్నం చేస్తాడు. అంటే కష్టాల సమయంలో కష్టాలను కూడా తలుచుకోకుండా బాబా స్మరణ చేయడం అన్నమాట. అంటే దాని మీద అసలు ధ్యాసే పెట్టడు. బాబా మీద ధ్యాస పెట్టిన వాడు ఈ కష్టాల మీద ధ్యాస పెట్టడు అని చెప్తున్నాడు. ఇది అయిపోయాకండి కొన్ని రోజులకి ఒకసారి ఎరిచి అనుకుంటున్నట్ట, ఓ బాబా ఈ సమస్య ఎప్పుడు తీరిపోతుంది అన్నట్ట. అది రుస్తుంబి ఫల్హాటి విన్నాడండి. విని రుస్తుంబి ఫల్హాటి సరదాగా ఎరిచితో అన్నట్ట, బాబాను నిజమైన ప్రేమికుడు ఎలా స్మరిస్తాడో అలా స్మరిస్తే నీ సమస్య తీరిపోతుంది. మరి ముందు రోజుల్లో ఇరిచి రుస్తుం బి ఫల్హాటికి సలహా ఇచ్చాడు కదా, ఏమనిచ్చాడు? అధికాధికంగా బాబాని స్మరిస్తే నీ సమస్య తీరిపోతుంది అన్నాడు కదా. మళ్ళీ అదే సమస్యని ఇరిచ్చికి వచ్చేసరికి ఇరిచి ఏమంటున్నాడు? ఓ బాబా ఈ సమస్య ఎప్పుడు తీరిపోతుంది అనుకుంటున్నట. అందుకని రుస్తుం సలహా ఇచ్చాడు. అంటే ఇరిచి మాటనే తిరిగి ఇరిచికి అప్పచెప్పాడు రుస్తుం బి ఫల్హాటి. అంటే ఏమని చెప్తున్నాడు? బాబాని నిజమైన ప్రేమికుడు ఎలా స్మరిస్తాడో అలా స్మరిస్తే నీ సమస్య తీరుతుంది అని చెప్పడంతో ఇరిచి వెంటనే ఏమనాలండి, నా మాటకే నాకు తిరిగి చెప్తున్నావా, నువ్వు అంత పెద్దవాడి అయిపోయావు అలా అనాలి. కానీ మండలి అంటే మనకి మార్గదర్శకాలండి వాళ్ళు, వాళ్ళని అలా తయారు చేశారు బాబా. ఇరిచి వెంటనే రుస్తుం బి ఫల్హాటితో అంటాడండి, నిజమే రుస్తుం, నీవు సరిగానే చెప్పావు, నేను రోజంతా అలా తగినంత చేయటం లేదు, కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే, నేను అలా అనుకుని ఉండకూడదు, ఎందుకంటే కొన్ని క్షణాలు నేను బాబాని మరిచిపోతున్నానని గుర్తు చేశావు నువ్వు అంటున్నాడు. ఇరిచి చేతులు జోడించి తల వంచి వినమ్రతతో రుస్తుంతో ఇలా అన్నాడు, రుస్తుం, నువ్వు నాకు ఆ విషయాన్ని గుర్తు చేసినందుకు కృతజ్ఞతలు, నేను కాస్త బద్ధకస్తుడనవుతున్నాను అన్నాడు ఎరిచి. ఎరిచి వినమ్రతతో చెప్పిన ఆ సమాధానాన్ని విని రుస్తుం బి ఫల్హాటి ఆశ్చర్యచకితుడయ్యాడు. నా మాటను మళ్ళీ నాకే అప్పచెప్పారని కూడా ఎరిచి అనలేదు. అంటే అందులో భావాన్ని కనబరచలేదు. అంటే ఒక్కసారి అంటాం కానీ మాట లైట్ గా అంటే కత్తితో కోస్తారు మాటలు అంటారు చూడండి, అలా కూడా అది కూడా వ్యక్తం కాలేట ఇరిచిలో. నిజమే రుస్తుము, నువ్వు చెప్పింది కరెక్టే, నేనే పొరపాటు పడ్డాను, బాబాని స్మరించుకునే క్షణాల విషయంలో నేను బద్ధకస్తుడినయ్యాను, అది గుర్తు చేసినందుకు నీకు సదా నా కృతజ్ఞతలు అని చెప్పి తల వంచి కృతజ్ఞతలు చెప్పాట ఇరిచి లాంటి వాడు. అంటే రుస్తుము అలా అన్న వెంటనే కోపం కూడా పడకుండా ఎంత సహనాన్ని చూపించాడు అన్నది మనకి ఇక్కడ ఇరిచి క్యారెక్టర్ అర్థమవుతుందండి. బాబా కూడా ఏమంటున్నారు, సహనంగా ఉండండి అన్నారు. రామకృష్ణ గారు కూడా ఏమంటారంటే బాబా ప్రేమికులకి ఆలస్యం అవుతుంది కానీ అన్యాయం జరగదు అంటారు. కాబట్టి అధికాధికంగా ప్రేమించడం వలన ఎప్పుడూ ధైర్యంగా ఉండే ఆ కృప మనకి కలుగుతుందండి. ఆ ప్రసాదాన్ని మనకి ప్రభు అందిస్తూనే ఉంటాడు. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. సారీ, ఒక 5 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకున్నాను. సునీత.
లేదండి.